నాగార్జున సారథ్యంలో నడుస్తున్న ఎన్ కన్వెన్షన్ సెంటర్ గురించి ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై స్పందించిన యువ సామ్రాట్ నాగార్జున. హైదరాబాద్ నగరంలోని మాదాపూర్లో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ హైడ్రా ఎన్ కన్వెన్షన్ సెంటర్ను హైడ్రా అధికారులు పూర్తిగా నేలమట్టం చేశారు. హైటెక్ సిటీ సమీపంలో ఉన్న తుమ్మిడికుంట చెరువులో 3 ఎకరాల 30 గుంటల భూమిని ఆక్రమించి ఎన్ కన్వెన్షన్ కట్టారని ఎప్పటి నుంచో ఆరోపణలు చేస్తూ వస్తున్నారు రేవంత్ రెడ్డి. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎన్ కన్వెన్షన్ సెంటర్పై ప్రత్యేకంగా అనేక ఆరోపణలు చేశారు. తాజాగా హైడ్రాకు మరోసారి ఫిర్యాదులు అందాయి. ఈ ఫిర్యాదులు పరిశీలించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెరువు ఆక్రమణకు గురైనట్టు నిర్ధారించి కూల్చివేతలకు ఆదేశాలు ఇచ్చారు. భారీ పోలీసు బందోబస్తు మధ్య జంబో జేసీబీలతో కన్వెన్షన్ను గంటల వ్యవధిలోనే అధికారులు కూల్చివేశారు. కాగా ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై సినీ నటుడు అక్కినేని నాగార్జున స్పందించారు. స్టే ఆర్డర్లు, కోర్టు కేసులకు విరుద్ధంగా ఎన్ కన్వెన్షన్ను కూల్చడం బాధాకరమని నాగార్జున పేర్కొన్నారు. ఎన్ కన్వెన్షన్ పట్టా భూమిలోనే కట్టామని, ప్రైవేట్ స్థలంలో నిర్మించిన భవనం కాదని నాగార్జున పేర్కొన్నారు. గతంలో ఇచ్చిన నోటీసులపై స్టే కూడా ఇచ్చారన్నారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చడం సరికాదన్నారు. కోర్టు తనకు వ్యతిరేకంగా తీర్పు ఇచ్చి ఉంటే నేనే కూల్చేసేవాడినంటూ పేర్కొన్నారు. ఈ పరిణామాల వల్ల అక్రమ నిర్మాణాలు చేశామని ప్రజలు భావించే అవకాశం ఉందన్నారు. కూల్చివేతలపై న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని నాగార్జున స్పష్టం చేశారు. ఆ భూమి పట్టా భూమి అని, ఒక్క అంగుళం ట్యాంక్ ప్లాన్ కూడా ఆక్రమణకు గురి కాలేదన్నారు. ప్రైవేట్ స్థలంలో నిర్మించిన భవనమిది. కూల్చివేత కోసం గతంలో ఇచ్చిన అక్రమ నోటీసులపై స్టే కూడా మంజూరు చేసినట్లు నాగార్జున తెలిపారు. కూల్చివేత తప్పుడు సమాచారంతో లేదా చట్టవిరుద్ధంగా జరిగిందన్నారు. ఈరోజు ఉదయం కూల్చివేతకు ముందు తమకు ఎలాంటి నోటీసులు జారీ చేయలేదని అక్కినేని నాగార్జున తెలిపారు. కాగా ఎన్ కన్వెన్షన్ నిర్మించిన 3 ఎకరాల 30 గుంటలలో 2 ఎకరాలు బఫర్ జోన్లో ఉందని పేర్కొన్నారు. మిగిలిన భూమి చెరువు శిఖంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ కన్వెన్షన్ నిర్మాణం అక్రమమని గత ప్రభుత్వంలోనూ ఫిర్యాదులు అందాయి. అప్పట్లోనే కూల్చివేస్తామని హెచ్చరికలు జారీ చేశారు. కానీ కొన్ని కారణాలతో అప్పుడు కూల్చివేత జరగలేదు. ఇప్పుడు హైడ్రా రంగంలోకి దిగింది. Cine hero Nagarjuna N3 realty enterprises కింద ఎన్ కన్వెన్షన్ సెంటర్ ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. మొత్తం 10 ఎకరాల విస్తీర్ణంలో ఈ నిర్మాణం చేపట్టారు. దాదాపు 2-3 వేల మంది కూర్చునేలా మెయిన్ హాల్, అవుట్డోర్ సీటింగ్ నిర్మించారు. ఇక్కడ అవుట్డోర్ సీటింగ్ అనేది స్పెషల్ అని చెప్పుకోవాలి. ఇందులో social events, pre weddings, weddings నిర్వహిస్తూ ఉంటారు. 2015 ఆగస్టు 20 నుంచి ఎన్ కన్వెన్షన్ కార్యకలాపాలు కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఎన్ కన్వెన్షన్ సెంటర్కు సంబంధించిన భూ కేటాయింపులు గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే జరిగాయి. తుమ్మిడికుంట చెరువును కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ సెంటర్ను నిర్మించారనే ఆరోపణలు వచ్చాయి.